అంతర్గాం నూకాంబికా అమ్మవారి జాతర ఈ నెల 30 నుండి వచ్చే నెల 8వ తారీఖు వరకు జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులు కావాలని జాతర కమిటీ గౌరవ సలహాదారు ఇండిబెల్లి రవీందర్ కోరారు. అంతర్గాం ప్రెస్ భవన్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గడిచిన 54 సంవత్సరాల నుండి భక్తులు కోరిన కోరికలు తీర్చే పోచమ్మ అమ్మవారి జాతర ఈ నెల 30న ప్రారంభం అవుతుందని అన్నారు. 30న ఉదయం 6 గంటలకు శ్రీ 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 నూకాంబికా పోచమ్మ ఆలయం వద్ద పుట్ట బంగారం తీయుట, ఉదయం 9 గంటలకు గ్రామ నడిబొడ్డున చలువ పందిరి వద్ద నూకాంబికా అమ్మవారి ఉత్సవ స్థాపన, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, కుంకుమ పూజ అనంతరం అన్నప్రసాద వితరణతో ప్రారంభమయ్యే ఈ జాతర ఏప్రిల్ 2న మహిళా భక్తులచే సామూహిక గాజులు అభిషేక పూజ, కుంకుమార్చన, తేదీ 4న గురువారం ఉదయం 7 గంటలకు పసుపు కొమ్మలతో పూజా కార్యక్రమాలు, 6న శనివారం ఉదయం 7 గంటల నుండి అమ్మవారికి విశేష పుష్పాలతో పాటు కుంకుమ పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతుందని, 8న సోమవారం ఉదయం 5 గంటల నుండి శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయం నందు లక్ష్మీ గణపతి పూజ, అఖండ దీప ప్రజ్వలన, చండీ హోమ క్రతువులు, బలిహారణం కార్యక్రమాలను వేద బ్రాహ్మణుల సారథ్యంలో నిర్వహించబడుతుందని, అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల నుండి చలువ పందిరి నుండి సాయంత్రం వరకు ఉపవాస భక్తులు శూలాలు ఘటాలు ధరించి పురజనుల బోనాలతో భక్తి హృదయంతో ఆలయం వరకు తిరువీధి ఉత్సవం జరుగుతుందని, సాయంత్రం 5:30 అగ్నిగుండ ప్రవేశ మహోత్సవం జరుగుతుందని తెలిపారు. భక్తులు ఇప్పటికే 300 మంది మాలధారణ చేశారని ఎండిబెల్లి రవీందర్ కుమార్ తెలిపారు. ఈ అమ్మవారి జాతర కార్యక్రమంలో చైర్మన్ రామారావుతో పాటు అందరం కలిసికట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారని, ఈ కార్యక్రమంలో దూర ప్రాంతాల భక్తులు విధిగా హాజరవుతారని, ఇంకా అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
ఈ సంవత్సరం కూడా 8వ తారీఖు 4వ నెల సోమవారం రోజున శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారు పోచమ్మ జాతర కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో జరపబడుతుంది. అదేవిధంగా 30వ తారీఖు 3వ నెల శనివారం నుండి 8వ తారీఖు 4వ నెల 2024 సోమవారం వరకు అమ్మవారి నవరాత్రి నిత్య పూజ కార్యక్రమం జరపబడుతుంది. మరియు 30 తారీఖు 3వ నెల 2024 ఉదయం 6 గంటల నుండి శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారి ఆలయం వద్ద పుట్ట బంగారం తీయుట కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఉదయం 9 గంటలకు గ్రామ నడిబొడ్డున చలవ పందిరి వద్ద శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారి ఉత్సవ విగ్రహ స్థాపన, శ్రీ లక్ష్మీ గణపతి హోమము, కుంకుమ పూజ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ కూడా జరపబడింది. ఇది ఈ యొక్క పండుగను యొక్క మండల పరిధే కాకుండా జిల్లా, ఉమ్మడి జిల్లా కరీంనగర్ నుంచి, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇక్కడ ఏదైతే ఆ మిల్స్ ఏదైతే ఆ టెక్స్టైల్ మిల్లు నిర్వహణ జరిగినప్పుడు ఎక్కడైతే ఇక్కడ నుంచి పోయి లండను, ఢిల్లీ, కలకత్తా, విజయవాడ, విశాఖపట్నం అక్కడ ఆ ప్రాంతంలో కూడా ఏదైతే సెటిల్ అయినటువంటి కార్మిక కుటుంబాలు ఈ పండుగ టైంలో వారందరూ కూడా వచ్చి మొక్కులు చెల్లించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో జాతర కమిటీ ప్రధాన కార్యదర్శి M Rajesh, treasurer P Srinivas, P Anand, S Mohan Rao, M Nagamayya, M Gandhi, R Rajarao, B Raghu, G Nagaraju, G Raghu Goud, G Naresh తదితరులు పాల్గొన్నారు.